మమ్మీ లేట్ ఎందుకైందంటే ఆ సవకారికి గుత చెమటే, అందుకే ఒకటి ఇమ్మంటే ఒకటి ఇచ్చిండు. ఇప్పుడు నువ్వు చక్కెర తెమ్మన్నావా, ఉప్పు తెమ్మని లేదా?
మను, అరే మను, ఓర్ మను, మను.
మమ్మీ ఎందుకే మెల్లగా పిలుస్తున్నావు? ఇక వచ్చి ఇట్లా చేయబట్టి ఊపుతున్నావు, గట్టిగా పిలువత్తలేదా? గట్టిగా పిలువత్తలేదా? అన్నం తినలేదా పొద్దున?
ఈయనకి మెల్లగంటేదో ఇనచ్చినట్టు చెవులే ఇనరావు గాని గట్టిగా చెప్పరాదా మమ్మీ అంటాడు.
ఏందే మమ్మీ నీచి నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏందే మమ్మీ నీచి నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం మాట్లాడుకుంటలేను గాని నువ్వు దుకాణం పోయి చక్కెర తీసుకురా, ఇంట్లో చక్కెర అయిపోయింది. చక్కెర చక్కెర ఇనచ్చిందా? నేను పైసలు తీసుకొత్తాగు.
ఆ మమ్మీ కారమే కదా తీసుకొస్తా, కారమే కదా తీసుకొస్తా.
ఓ దేవుడా, కారం కాదురా, చక్కెర చక్కెర చక్కెర.
ఎందుకే గంత గట్టిగా మొత్తుకుంటాను? షెవ్ కోసిన మేకలాగా, షెవ్ కోసిన మేకలాగా. నాకేమన్నా చెవిటి అనుకుంటానవా? ఏదో కొంచెం వినరాదు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏదో కొంచెం వినరాదు. సరే నాకు అర్థమైంది కానీ డబ్బులు అయితే.
ఇక పట్టు పైసలు. ఇంతకుముందు కారం అన్నావు, కారం కాదు చక్కెర. చక్కెర అయిపోయింది ఇంట్లో, చక్కెర తీసుకురా, చాయ్ పెడతా.
సరే నాకు మా అర్థమైంది కానీ పోయి తెస్తా.
మా అర్థమైందంటావు, ఇంకా చక్కెర తేరా అంటే కారం అంటాడు. ఏం తెస్తాడో ఏమో, వింతోటి ఉన్నది కష్టం, ఇంకా బాగా కోపము కూడా.
నాకు కొంచెం వినపడదు కానీ మా మమ్మీ ఏమో నాకు మొత్తానికే వినపడనట్టు గట్టిగా మొత్తుకుంటుంది. మా మమ్మీ బట్టి ఊరంతా తెలిసేటట్టుంది. అరే సాయన్న ఎటు పోతున్నావు? బ్యాగ్ వేసినావు గిట్లా ఇట్లా డాన్స్ చేసుకుంటా వస్తున్నావు.
డ్యాన్స్ ఎక్కడిది రమ్మనగా, నేను కరీంనగర్ పోతానా జాబ్ చేయడానికి.
అబ్బా సాయన్న పెళ్లి శుభ్రకోతున్నావా? ఏ ఊరికోతున్నావు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పెళ్లి శుభ్రకోతున్నావా? ఏ ఊరికోతున్నావు?
ఈడేంది నేను జాబ్ పోతానంటే పెళ్లి సూపులో పోతా అంటాడు. ఇటు సగం ఉంటాడుగా, నేను మర్చిపోయినా. అరే మను, నేను కరీంనగర్కి జాబ్ పోతానా జాబ్కి.
ఏం చేద్దామంటావా?
అయ్యో సాయన్న ఇంట్లో తెలియకుండానే పెళ్లి చేసుకున్నావా? ఇప్పుడేమో పెళ్లి శుభ్రకు పోతున్నా అంటున్నావు. అయినా కానీ నీ పెళ్ళికి మమ్మల్ని ఎందుకు పిలవలే?
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే పెళ్లి చూపులు ఎక్కడిరా, పెళ్లి చేసుకున్నాడు ఏందిరా, నేను నిన్ను వీడకపోవడం ఏందిరా, నువ్వెక్కడ దొరికినావు నాకు సామి? నేను జాబుకు పోతున్నారా జాబుకి.
అయ్యో మీ అత్తగారి ఇంటికి పోతున్నా సాయన, మీ భార్యని తీసుకురాను.
రే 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 రే, ఏంట్రా ఇది?
భార్య లేదు, పెళ్లి లేదు, అత్త లేదు, మామ లేదు. భార్య లేదు, పెళ్లి లేదు, అత్త లేదు, మామ లేదు, పెళ్లి చూపులు లేవు. నువ్వెక్కడ దొరికినావురా నాకు? నేను ప్రశాంతంగా జాబుకు పోతా అంటే.
ఏ సాయన మొత్తం మీ మామ మేక కోసి మందు తెచ్చిండా, ఇక నువ్వు తాగుతావు తింటావు.
మరిగా నువ్వు చంపుతున్నావురా నన్ను నీ సగం చెవిటితోని. గొర్రె ఎక్కడిది, మేక ఎక్కడిది, తాగుడు ఎక్కడిది?
ఏ సాయన బాగానే కోపానికి రావద్దు, మీ అత్తగారు కోసే మేకని నేనేమన్నా తిన్నట్టు.
నేను సగం చెవిటి పాడుగాను. ఇవి చెప్పేది ఇక్కడ నేను గినుకుంటుంటే ఇక నా జాబ్ పోతుంది, నాకు పిచ్చిలేస్తుంది. ఈ నుంచి ఎటు చేసి వెళ్ళాలి. అరే మను ఇది వస్తుంది అర్జెంట్ రా.
అత్తగారింటికి కొంగనే ప్యాంట్లు పోయినవా? పొంగ కొత్త ప్యాంటు పెట్టుకొని పో. కుమారన్న ఎటు ఉరుకుతున్నావు?
ఏం చెప్పాలరా మను, మా పొలంలో మొత్తం బర్రెలు పడి పొలం అంతా మేస్తానే అట్రా, అందుకే ఉరుకుతానా నేను.
ఏంది కుమారన్న నువ్వు బర్రెలనే గాయపోతున్నావా?
ఇదేందిరో బర్రెలు పొలంలో పడ్డాయి అంటే బర్రెలు కాయపోతానా అంటావేంద్రా?
కుమారన్న మాకెందుకు బర్రెలు, మేము కొనం, మాకు అవసరం లేదు. మాకెందుకు బర్రెలు, మేము కొనం, మాకు అవసరం లేదు. నువ్వంటే బర్రెలను కాస్తున్నావు కాబట్టి నువ్వు కొనుక్కుంటావు, మాకు కాసేటోళ్ళు ఎవరు లేరు.
నేనెందుకు బర్రెలు అమ్ముతానా, నేనెందుకు బర్రెలు కాస్తానరా? నీ సగం షౌంటుతోని నన్ను చంపుతానేవేంద్రా? బర్రెలు అమ్ముడు బర్రెలు కాసుడు కాదురా, మా పొలంలో బర్రెలు పడ్డాయట, వరంతా మేస్తానేయట, ఇనవాడుతుందా?
నచ్చింది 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 నచ్చింది. మీ బర్రెలు పాలిస్తలేవా? అయితే మీ పొలం కాడిది పచ్చి గడ్డి కోసుకొచ్చి మీ బర్రెలకై మంచిగా పాలిస్తుంది.
అరే మనుగా, నా కోపం వచ్చిందనుకో బర్రెను కొట్టినట్టు కొడతా నిన్ను.
అయ్యో కుమారన్న, బర్రెను కొడితే ఎక్కడైనా పాలిస్తుందా? మంచిగా కుడితి పోసి పచ్చగడ్డి వేస్తే పాలిస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మంచిగా కుడితి పోసి పచ్చగడ్డి వేస్తే పాలిస్తుంది.
అరే నీతో ఎవడెవరు ఇప్పుడు నీ సగం చెమటతోని నాకు ఆడ బర్రెలు పొలం మేస్తున్నాయి, నేను పోతారా ఇక.
అయ్యో కుమారన్న, ఇంకొన్ని బర్రెలు కొందామంటే నీ దగ్గర డబ్బులు లేవా? మా మమ్మీని అడిగి నీకు మహిళా సంఘంలో నీకు లోన్ ఇప్పిస్తా.
ఏం చేద్దామంటావా?
నీ మహిళా సంఘం వద్దు, నీ లోన్ వద్దు, నీకు దండం పెడతారా, నేను పోతారా, నా పొలం అంతా ఖరాబ్ అవుతుందట, నీతో తర్వాత మాట్లాడతా పోరా నువ్వు.
నేను లోన్ ఇప్పిస్తా అన్నా ఉరుకుతాను ఏమో ఏమో.
అంకుల్.
ఏం కావాలి?
ఒకటి ఉప్పు ప్యాకెట్ ఇవ్వండి అంకుల్. ఒకటి ఉప్పు ప్యాకెట్ ఇయ్యి అంకుల్.
సరే ఇస్తా.
సేమియా ప్యాకెట్ కాదు అంకుల్, ఉప్పు ఉప్పు సాల్ట్ ప్యాకెట్.
ఇది కాదా? ఇగో.
ఇది కాదు, ఉప్పు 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 ప్యాకెట్.
ఇది కాదా?
అది కాదు.
ఇదా?
ఇది కూడా కాదు.
ఇదా?
పోతున్నా. ఈ కంచెల్లి ఎవరు మాట్లాడినా వాళ్ళ పెదవులను చూసి అర్థం చేసుకొని మాట్లాడాలి. ఆ సౌకర్య చెమటోడే, నేను ఉత చెమటోనే. చెమటలతోని మంచోళ్ళు మాట్లాడితే ఎంత కష్టమో ఆ సౌకర్యం చూసినాక నాకు అర్థమైంది. మందోటి మాట్లాడితే నేను ఒకటి మాట్లాడుతున్నా. ఈ కంచెల్లి మంచిగా మాట్లాడాలి వాళ్ళతోని.
అరే మనం ఆవురా, ఎటు పోయేస్తాను?
ఆ దుకాణం పోయి వస్తున్నారా?
అరే మను, నేను మాట్లాడింది మంచిగానే వస్తుంది నీకు? మిషన్ గిట్లా పెట్టుకున్నావా?
ఏ మిషన్ లేదు, ఏం లేదురా.
అరే మను, నీ చెవుడు గిట్లా పోయిందారా? అంత కరెక్ట్ పడుతుంది.
అరే విష్ణు, నా చెవుడేం పోలేదురా, అట్నే ఉంది. నువ్వు మాట్లాడతా అంటే నీ పెదవులను చూసి నేను అర్థం చేసుకొని మాట్లాడతానా.
సరేరా, ఓకే ఓకే, నేను దుకాణంలోకి పోతానా.
సరే సరే పోరా నువ్వు, నేను ఇంటికి పోతానా.
పోతాను.
అరే వీడు ఏంది ఇంకా అత్తలేడు? ఎంతసేపు ఆయా వీడిని పంపి? అత్తాడు అత్తాడు.
ఇంకో మమ్మీ ఉప్పు ప్యాకెట్.
అరే మను, ఎంతసేపు అవుతుందిరా నిన్ను షాపుకు పంపించి? మళ్ళీ ఈ ఉప్పు ఎందుకు తీసుకొచ్చినావురా? చక్కెర తెమ్మంటే.
ఏమన్నది?
మమ్మీ, లేట్ ఎందుకైందంటే ఆ సవకారికి గుత చెమటే, అందుకే ఒకటి ఇమ్మంటే ఒకటి ఇచ్చిండు. ఇప్పుడు నువ్వు చక్కెర తెమ్మన్నావా, ఉప్పు తెమ్మని లేదా?
గిదేరా మను నీతోటి వచ్చిన బాధ. అప్పుడు గంతగానం ఒర్రి మరీ చక్కెర దేరా నాని అని ఒకటికి 10 సార్లు చెప్పిన. నువ్వు కారం అన్నా కానీ కారం కాదు చక్కెర అని చెప్పిన. మళ్ళీ ఇప్పుడు ఉప్పు తీసుకొని వచ్చినావు. అప్పుడేమో గంతగానం ఒర్రి చెప్పినా కానీ నీకు చెవులు ఇనరాలేదు. ఇప్పుడు మెల్లగా మాట్లాడినా ఇనత్తంది కదరా ఉప్పు అనేది. ఎందుకు మరి ఉప్పు తెచ్చినావు?
మమ్మీ, ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మీరు మాట్లాడేటప్పుడు మీ పెదవులు చూసి అర్థం చేసుకుంటాననే.
బంగారు తండ్రి, గట్ల అర్థం చేసుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పటి నుంచో గట్ల అర్థం చేసుకుంటే ఇంత బాధ ఉండు నారాయణ. మీతోటి మేము ఒర్రి ఒర్రి మేమోడి చెప్పి మీకోటి నచ్చి మా తలకాయ ఖరాబ్ అవుతుందిరా నాని. ఇప్పటికైనా నీకు ఎట్లా అర్థం చేసుకున్నాడో తెలిసింది. ఇక పోయి ఈ ఉప్పు ప్యాకెట్ ఇచ్చి చక్కెర తెపో నాన్న.
ఆ, సరే మమ్మీ.
బంగారు తండ్రి ఎట్లయితుంది మంచిగా మన లిప్స్ బట్టి వాళ్ళకి ఏం మాట్లాడుతుర్రు అనేది అర్థం చేసుకున్నాడు అయితే వచ్చింది. అమ్మయ్య, ఒర్రుడు బాధ తప్పింది.